Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో విద్యార్థి విభాగం అని చెప్పి నేతలను పిలిపించుకున్నారా, లేదంటే విద్యార్థి విభాగంలో పనిచేసే వారి కార్యకర్తలను పిలిపించుకున్నారా కానీ దాదాపు ఒక నలభై ఐదు నిమిషాల పాటు వారితోటి సమావేశం అయ్యారు. సమావేశంలో ఉన్నటువంటి కొన్ని విషయాల్ని మనం చర్చించుకుంటే, ఒకటి ఫస్ట్ ఆయన చెప్పినటువంటిది, రాజకీయాల్లో తులసి మొక్కలలాగా యువత విద్యార్థులు ఎదగాలి. అంటే రాజకీయాల్లో తులసి మొక్కల్లాగా ఎదగాలి అని చెప్పని అంటున్నారు. అంటే మనకి సామెత ఇక్కడ అప్లికబుల్ అవుతుంది కాబట్టి గంజాయి వనంలో తులసి మొక్క అంటాం చూసారు, అలాగా రాజకీయాల్లో యువత తులసి మొక్కల్లాగా ఎదగాలి అని చెప్తున్నారు. అంటే ఎవరికి చెప్తున్నారు? రాజకీయాల్లో మేమందరం గంజాయి మొక్కలం, మీరు తులసి మొక్కల్లా ఎదగండి అని విద్యార్థులకు చెప్తున్నారా అన్న అనుమానం ఒకటి వస్తుంది. సరే, దాని మీద తర్వాత మీ అభిప్రాయం చెప్పండి. ఇక ప్రధానంగా ఉన్నటువంటిది ఏంటంటే గూగుల్, భోగాపురం, కియా మోటార్స్ వీటన్నిటికీ క్రెడిట్ చోరీ అనేటువంటిది ఇక్కడ ప్రధానంగా వస్తుంది. వారు అన్నటువంటి విషయాన్ని ఒకసారి పరిగణలోకి తీసుకుంటే, నా క్రెడిట్ బాబు చోరీ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది నేనే, అన్నీ నేనే చేశాను, రాష్ట్రంలో అభివృద్ధి అంతా నేనే చేశాను, ఆ క్రెడిట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు చోరీ చేస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో పన్నెండు ప్రభుత్వ మెడికల్ కళాశాలలే ఉండేవి, చంద్రబాబు కూడా ఒక్కటి కట్టలేదు. కరోనా ఉన్నప్పటికీ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు తెచ్చామంటూ మళ్ళీ దాన్ని చెప్పుకుంటూ వచ్చారంటే పదే పదే మార్కెటింగ్లో మాకు ఎంబీఏ చేసేటప్పుడు ఒకటి చెప్తారండి, మార్కెటింగ్లో అత్యుత్తమ అత్యున్నతమైనటువంటి స్ట్రాటజీ ఏంటి అంటే కస్టమర్ మైండ్లోకి, కన్జ్యూమర్ మైండ్లోకి ఆ ప్రోడక్ట్ని ఇంజెక్ట్ చేయడం, అది ప్రధానమైనటువంటి ఒక సూత్రంగా చెప్తారు మాకు. అది ఏదైనా కానివ్వండి, ఒక కత్తిని అమ్ముతున్నాము అంటే ఆ కత్తి మెదళ్ళలోకి వెళ్ళిపోవాలి. ఇది కత్తి, దీంతో ఏమేం చేయొచ్చు, ఎలా చేయొచ్చు, దానికి ఉన్నటువంటి ఆ రూపలావణ్యాలు కానీ, ఆ పదును కానీ, ఆ షైనింగ్ కానీ, అసలు ఎలా వాడచ్చు, ఎందుకు వాడచ్చు, ఇవన్నీ కూడా చెప్పాలన్నమాట. అది ఏదైనా నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏదైనా సరే ఫస్ట్ అటెన్షన్, కస్టమర్ అటెన్షన్ని మనం పట్టుకోవాలి, ఇది చెప్తారు. అలాగా ఇక్కడ రాష్ట్రంలో మొత్తం అందరికీ సంబంధించి చెప్పాలి అనుకున్నప్పుడు ప్రజల్లోకి ఏం ఇంజెక్ట్ చేద్దాం అనుకుంటున్నారంటే నేనే తెచ్చా, నేనే తెచ్చా అని చెప్పి ఆయన దీన్ని బాగా వాడుకుంటున్నారు ఈ మార్కెటింగ్ స్ట్రాటజీని. That's why నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప బిజినెస్ మ్యాన్, ఒక గొప్ప బిజినెస్ మ్యాన్. ఏది తీసుకెళితే ప్రజల్లోకి గట్టిగా వెళ్తుంది అనేది ఆయనకి బాగా తెలుసు. సో ఇక్కడ క్రెడిట్కి సంబంధించి లేదా మెడికల్ కళాశాలకు సంబంధించి పదిహేడు మెడికల్ కళాశాలలు ఏ విధంగా నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఏమైనా ఇచ్చారా, కేంద్ర ఆరోగ్య శాఖ వాళ్ళు కానీ వీళ్ళు కానీ కేంద్ర ప్రభుత్వం ఎన్నింటికి వీళ్ళు అప్లికేషన్లు పెడితే ఎన్ని ఇచ్చింది, ఎన్ని రిజెక్ట్ చేసింది, అలాగే వచ్చినటువంటి నాబార్డు నిధుల్లో ఎన్ని వందల కోట్లు వీళ్ళు ఖర్చు పెట్టారు, ఖర్చు పెట్టిన మిగతావన్నీ ఎటు సంప ఎటు మళ్లించేశారు, ఇవన్నీ కూడా చెప్పాలి. అవి చెప్పట్ల, కేవలం పదిహేడు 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 మెడికల్ కళాశాలలు ఇదే వాళ్ళ మైండ్లో ఉండిపోయింది, ప్రజల మైండ్లోకి దాన్ని ఇంజెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు. తదుపరి ఇంకా మాట్లాడిన దాంట్లో రెండు వేల ఇరవై రెండులో అగ్రిమెంట్ చేశాం మేము, ఇదేమి కొత్త ప్రాజెక్ట్ కాదు, ఇది గూగుల్ని గూగుల్ని నేనే తీసుకొచ్చా, అగ్రిమెంట్ రెండు వేల ఇరవై రెండులో అయిపోయింది. భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా మేమే కట్టాం, భోగాపురం ఎయిర్పోర్టు మేమే కట్టాం.
కూటమిపై రోజు పోరాటమే, ఇక్కడి నుంచి జనంలోనే ఉంటా, విద్యార్థి సంఘాల కీలకం, మీరు డిసైడ్ చేసిన వాళ్లే సీఎం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కీలకమైనటువంటి ఈ కామెంట్స్ చేశారు. ఈ క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు అన్నదాన్ని నేను కంటిన్యూ చేశాను అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా క్రెడిట్ ఉండేది హండ్రెడ్ పర్సెంట్. లేదు ఇవన్నీ నేనే తెచ్చాను, చెల్లికి జరగాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అనేటువంటి ఒక సినిమా డైలాగ్ లాగా శంకుస్థాపనలు, రిబ్బన్ కటింగ్లు అన్నీ కూడా మళ్ళీ మళ్ళీ జరిపించుకొని ఆ క్రెడిట్ నాదానికే ఉండాలి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారనేది కఠోరమైన వాస్తవం, కఠోర వాస్తవం. Because Bhogapuram airport లేదు, కియా మోటార్సే తీసుకుందాం. కియా మోటార్స్ తీసుకున్నప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు సిగ్గు లజ్జ ఇవన్నీ వదిలేసి, అంటే రాజకీయాల్లో ఇందాక తులసి మొక్కలు అన్నారు కాబట్టి ఈ రాజకీయ నాయకులందరినీ ఒకటే ఘాట్న కట్టేద్దాం అనేటువంటి ఒక అభిప్రాయం తప్ప వేరే ఏం లేదు. వ్యక్తిగతంగా నాకు ఎటువంటి విమర్శ వారి మీద లేదు. అసెంబ్లీని వాడుకొని ప్రజలకి నిజాలు చెప్పాల్సింది పోయి హైలీ రెస్పెక్టెడ్ రెడ్డి సర్నేమ్, ఒక కంపెనీ రావాలి అంటే ఇంటి పేరు చూస్తుందా, లేదా రాష్ట్రంలో వాళ్ళకు ఉండేటువంటి ప్రోత్సాహకాలు, లేదంటే ఇచ్చేటువంటి భూములు, లేదంటే కరెంట్ అవైలబిలిటీ, వాటర్ అవైలబిలిటీ, చుట్టూ జియోగ్రఫికల్ సిచ్యువేషన్, అలాగే నైపుణ్యం ఉన్నటువంటి యువత, తర్వాత ప్రోడక్ట్ తయారు చేసిన తర్వాత దాన్ని ఇక్కడే మార్కెట్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఉండేటువంటి స్థితిగతులు, ఇవి చూసుకుంటుంది ఏదైనా ఒక కంపెనీ విదేశీదో లేదంటే స్వదేశీదో రావడానికి. ఈ రెండు పట్టించుకోకుండా కేవలం ఇంటి పేరునే చూసింది అంటే ఏ ఇంటి పేర్లు ఇంకెవరికీ లేవా? ఉద్దండులైనటువంటి వాళ్ళ ఇంటి పేర్లు, చాలా పవర్ఫుల్ ఇంటి పేర్లు. రెడ్డి అనేది ఇంటి పేరు కూడా కాదే, రెడ్డి అనేది కనీసం కాస్ట్ కూడా కాదే. ఇది ఎంతోమంది చెప్పారు. అయినా సరే రెడ్డి అనేది ఒక కులం అనేటువంటి విధంగా దీన్ని ప్రొజెక్ట్ చేసుకోవడం అనేది చాలా డిఫరెంట్ థింగ్. అది చాలా నవ్వు వస్తుంది అనుకోండి, అది వేరే విషయం. So highly respected surname Reddy, it reminds me the old and golden days with Mister Rajasekhar Reddy అని చెప్పి అప్పుడు కియా మోటార్స్ సంబంధించి. యాక్చువల్లీ కియా మోటార్స్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళడం, వాళ్ళతో మీటింగ్ అవ్వడం, వాళ్ళు వస్తామని చెప్పడం, అనంతపురంలో ఎఫ్డిఐ పదహారు వేల కోట్లతోటి వాళ్ళు పెట్టడం, ఆ రోజుల్లో అది బిగ్గెస్ట్ ఎఫ్డిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్. అది అక్కడికైంది. క్రెడిట్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి. గోరంట్ల మాధవ్ ఏం సంతకం పెట్టాడు, అక్కడ ఉండేటువంటి ప్రతినిధులను ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు, బెదిరించాడు అనేది అందరూ చూసినటువంటి విషయమే లైవ్లో మనం. అది అయిపోయింది. సరే, ఇక తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ రెండు వేల పంతొమ్మిది జనవరి, if I'm not wrong, నాకు బాగా గుర్తున్నటువంటి విషయం, రెండు వేల పంతొమ్మిది జనవరిలోనే భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి రన్వే పనులు ఇవన్నీ అయిపోయి ట్రయల్ రన్స్ కూడా అక్కడ జరిగాయి. నిర్మాణం దాదాపుగా పూర్తయింది దాదాపుగా పూర్తయింది ట్రయల్ రన్స్ కూడా అక్కడ జరిగాయి. దానికి సంబంధించి దాని విజువల్స్ ఇప్పటికీ గూగుల్ కొడితే వస్తాయి. అదొకటి. దాన్ని నేను కంటిన్యూ చేశారనుకుందాం. మరి ఇక్కడ విజయసాయి రెడ్డి గారి ట్వీట్ గురించి కూడా మనం గతంలో గుర్తు చేసుకోవాలి. ఏం చెప్పారు ఆయన? కేంద్రానికి లేఖ రాశారు.
అత్యున్నతమైనటువంటి విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కనే పెట్టుకొని మళ్ళీ భోగాపురం దగ్గర ఎయిర్పోర్ట్ ఎందుకు అవసరమా, అవసరం లేదు అనేది ఇది వైఎస్ఆర్సీపీ స్టాండ్. ఇది మేము అక్కడ రైతుల దగ్గర నుంచి భూములు తీసుకోవడం కానీ ఇంకోటి కానీ దీని అన్నిటికీ మేము వ్యతిరేకం అని చెప్పి వైఎస్ఆర్సీపీ నేత, అంటే ఇప్పుడు లేకపోవచ్చు పార్టీలో, కానీ ఆయన అప్పుడు ఉండి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటే కదా రాసింది కేంద్రానికి లేఖ ఏవియేషన్ మినిస్టర్కి. భోగాపురం ఎయిర్పోర్ట్ అశోక్ గజపతిరాజు గారు ఏవియేషన్ మినిస్టర్గా ఉండగా రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి ప్రతిపాదనలు ఇవన్నీ కూడా ఫైనల్ అయ్యాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి అంతకుముందే శంకుస్థాపనలు అవ్వడం, రెండు వేల పంతొమ్మిది నాటికి రన్వే ఇవన్నీ కూడా రెడీ అయ్యి ట్రయల్ రన్స్ కూడా అక్కడ జరిగాయి. అలాగే ఓర్వకల్లో కూడా రెండు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావాలి, ఎందుకు రావాలి ఏంటి అంటే ఉత్తరాంధ్రకు సంబంధించి ఇలా అవుతుంది అని చెప్పి అప్పట్లోనే విజన్ తోటి వేశారు. That credit goes to Chandrababu Naidu గారు. కంటిన్యూ చేసి దాన్ని డెవలప్ చేస్తే పూర్తిగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అందులో అంతకుముందు ముఖ్యమంత్రి ఇచ్చేశారు, తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి ఇచ్చేశారని క్రెడిట్ ఇవ్వచ్చు. కానీ గంపగుత్తగా ఒక్కళ్ళకి నాది మాత్రమే క్రెడిట్ అనేది ఇందులో లేనే లేనటువంటి విషయం. ఇక మూడోది, గూగుల్ డేటా సెంటర్ని నేనే తీసుకొచ్చా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్నటువంటి విద్యార్థి నేతలు కానీ విద్యార్థులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా కనీసం ఆలోచన ఉందా? డేటా సెంటర్కి A I hub, artificial intelligence hub, green green A I అంటున్నారు కదా, ఆ హబ్కి సంబంధించి ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ అవ్వడానికి గూగుల్ ఏఐ హబ్కి అక్కడ నాంది పలికారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి దీనికి సంబంధమే లేదు. అదానీ డేటా సెంటర్ అందామా పోని, అదానీ వాళ్ళు వస్తారు, వాళ్ళు బిల్డింగ్ కట్టిస్తారు, బిల్డింగ్ కడితే గూగుల్ వాడుకుంటుందని ఏదో పిట్టకథలు చెప్పేశారు, బాగానే ఉంది. అంటే ప్రజలకి తెలియలేదు, తెలియక్కర్లేదు, మనం ఏది మాట్లాడితే అదే ప్రజలకు వెళ్ళిపోవాలి, అదే ప్రజలకు వెళ్ళిపోవాలి అని. అదానీ డేటా సెంటర్ తీసుకొచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ అదానీ డేటా సెంటర్ వాళ్ళతోటి ఒప్పందాలు ఇవన్నీ చేసుకున్నాము, నూట ముప్పై రెండు ఎకరాలు భూమి ఇచ్చామన్నారు, which is very good. Adani data centre రెండు వేల పంతొమ్మిది జనవరి ఆరు, తొమ్మిది, ఇరవై మూడు మూడు సందర్భాలు ఉన్నాయి. జనవరి ఆరు చంద్రబాబు నాయుడు గారు కలిశారు, తొమ్మిదిని కలిశారు, ఇరవై మూడున దావోస్లో గౌతమ్ అదాని నారా లోకేష్ కలిశారు. And before that Adani data centre రావడానికి ముందే, అంటే ఆరో తారీఖు కంటే ముందే నారా లోకేష్ బాంబే వెళ్ళడం, అక్కడి నుంచి మళ్ళీ ఢిల్లీ వెళ్ళడం, వెళ్ళి అదానీ ప్రతినిధులు వీళ్ళందరినీ కూడా కలిసి మీరు ఇలా డేటా సెంటర్ పెట్టాలని చూస్తున్నారట, అటు మహారాష్ట్రాన్ని చూస్తున్నారు, అలాగే బెంగళూరుని కూడా చూస్తున్నారని తెలిసింది. Why don't you look at Andhra Pradesh అని చెప్పి మాట్లాడి వాళ్ళు రావడం, ప్రతినిధులు ఎస్ వాళ్ళకి ఇక్కడ ప్రోత్సాహకాలు ఇవి నచ్చడం, దాంతో వాళ్ళు కూడా ఇక్కడ పెడతామని వచ్చారు. డెబ్భై వేల కోట్ల పెట్టుబడి విశాఖలో పెడతామని. అండ్ ఆఫ్టర్ that Reliance వాళ్ళు పదిహేను వేల కోట్ల రూపాయలు పదిహేను వేల కోట్ల రూపాయలతోటి మేము కూడా ఇక్కడ పెట్టుబడులు పెడతాము అని చెప్పి వాళ్ళు వచ్చారు. అది నారా లోకేష్ చేసినటువంటి పని. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అదానీ డేటా సెంటర్ శంకుస్థాపన కార్యక్రమాలు లేవు, ఏమీ లేవు. ప్రతిపాదనలకు మాత్రం మళ్ళీ నూట ముప్పై రెండు ఎకరాల భూమి ఇచ్చామని చెప్పి అన్నారు. ఈ విషయంలో వారిని మెచ్చుకోవచ్చు, నూట ముప్పై రెండు ఎకరాలు కేటాయింపు వారి దాంట్లోనే జరిగింది అనడానికి. కానీ పనులు మాత్రం ముందుకు వెళ్ళలేదు. రిలయన్స్ వాళ్ళు మేము పెట్టుబడులు పెట్టాం వెనక్కి వెళ్ళిపోతున్నామని వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయారు.
పైపెచ్చు ప పరిమళ నత్వాని గారికో పిరమల్ నత్వాని గారికో రాజ్యసభ సీటు అనేటువంటిది బోనస్. మరి పాత గాయాలు ఏమైనా ఉన్నాయేమో అందులో తెలియదు. ఇక తరువాత ఈ డేటా సెంటర్ డేటా సెంటర్ అంటున్నారు, ఇదే పచ్చి అబద్ధం. అది గూగుల్ డేటా సెంటర్ కాదు, Google A I hub. Google A I హబ్లో ఏమేమి ఉంటాయి అక్కడ? రైడెన్ వాళ్ళది డేటా సెంటర్ వస్తుంది. ఒక ఎకో సిస్టమ్ వీళ్ళు బిల్డ్ చేస్తారు, దాంట్లో రైడెన్ డేటా సెంటర్ వస్తుంది. తర్వాత అదాని డేటా సెంటర్ వాళ్ళు పెడితే వాళ్ళ ప్రతిపాదనలు ఇంకా ఉన్నాయి కాబట్టి వాళ్ళది వస్తుంది. సిఫీ వాళ్ళది వాళ్ళది వస్తుంది పదహారు వేల కోట్లది. ఎయిర్టెల్ వాళ్ళు ఇందులో స్ట్రాటజిక్గా నెట్వర్క్ సొల్యూషన్స్ వాళ్ళు ఉన్నారు. తర్వాత మైక్రోసాఫ్ట్ వాళ్ళు కూడా డేటా సెంటర్ పెడతా ఉంటున్నారు. అలాగే టీసీఎస్ వాళ్ళు డేటా సెంటర్ లక్ష కోట్లతో వాళ్ళు కూడా పెడతా ఉంటున్నారు. ఇవన్నీ ఈ ఎకోసిస్టంలో భాగంగా ఆ చుట్టుపక్కలే వచ్చేటువంటివి. దీంట్లో పైసా క్రెడిట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అనేది కఠోర వాస్తవం. ఇక ఎవరి క్రెడిట్ ఎవరు తీసుకెళ్ళిపోతున్నారు? నా క్రెడిట్ దొబ్బేశారు, నా క్రెడిట్ దొబ్బేశారు, నా క్రెడిట్ దొబ్బేశారు అంటున్నారు. కల్తీ లిక్కర్కి సంబంధించి క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? సెంటు భూములకు సంబంధించి క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? ఆవ భూములు, మడ అడవులు, దాదాపు వెయ్యి రెండు వేల ఎకరాల్లో మడ అడవులని నరికేసి చదును చేసి సెంటు భూములు ఇచ్చినటువంటిది, ఆ క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? లేటరైట్ ముసుగులో బాక్సైట్ తవ్వకాలు భమిడికలొద్ది అనే అనేటువంటి ప్రాంతంలో, అరకు ప్రాంతంలో ఏజెన్సీలో, దానికి ఎవరిని ఇవ్వాలి? దాంట్లో ఉన్నటువంటి ప్రబుద్ధులు ఎవరయ్యా అంటే మళ్ళీ మన వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు, తర్వాత విజయసాయి రెడ్డి అల్లుడు రోహిత్, వీళ్ళందరూ దాంట్లో ఉన్నారు. వీళ్ళు మాత్రమే కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు. మైనింగ్కి సంబంధించి మినిస్టర్ ఆ రోజు ఉన్నటువంటిది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. సో ఇందులో క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? పింక్ డైమండ్ క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? అమ్మవారి స్వామివారి పోటు నగల క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? నారాసుర రక్త చరిత్ర క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా క్రెడిట్స్ ఉన్నాయి. ఇవి ఎవరు తీసుకోవట్లేదు, అవన్నీ ఎవరికి వాళ్ళకే ఉన్నాయి కదా. సో ఇప్పుడు వచ్చి కొత్తగా ఇదంతా చెప్తూ అక్కడ విద్యార్థుల్ని అనవసరంగా మభ్యపెట్టడం తప్పితే ఇంకోటి ఏం లేదు కదా. సో ఈ మాత్రం దానికి నలభై ఐదు నిమిషాల పాటు ప్రజెంటేషను, అన్ని నేనే తెచ్చానడం, తులసి మొక్కల్లా పెరగాలి అనడం, ఇవన్నీ కూడా దేనికి? సో ఇది క్రెడిట్లో ఉన్నటువంటి వాస్తవాలు. భోగాపురం కావచ్చు, కియా మోటార్స్ కావచ్చు, ఈ అదానీ డేటా సెంటర్ దగ్గర నుంచి సైతం ఇవన్నీ కూడా ఎవరి దగ్గర వచ్చాయి ఏంటి అంటే హైలీ రెస్పెక్టెడ్ సర్నేమ్ రెడ్డిలాగా హైలీ రెస్పెక్టెడ్ సర్నేమ్ ఇక్కడ నారా అనో, లేదు అంటే నందమూరి అనో, లేదంటే హైలీ రెస్పెక్టెడ్ కాస్ట్ కమ్మ అనో లెటర్లు ఏమీ రాసుకోలేదు. ఎవరు దానికి సంబంధించిన ఉద్ఘాటనలు ఏం చెప్పలేదు. విదేశీ పెట్టుబడిదారులు సైతం ఇక్కడ కమ్మ వాళ్ళందరూ ఇలా ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో మేము అందుకే వస్తున్నామని చెప్పి వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. Just because of Mister Chandrababu Naidu, ఆయనకి ఆల్రెడీ అంతకుముందే సీఈఓ అనేటువంటి ట్యాగ్ ఉంది కాబట్టి ఈ IT ఇండస్ట్రీకి సంబంధించి ఎటువంటి ప్రణాళికలు అమలు చేస్తే బాగుంటుంది, ఎటువంటి కార్యాచరణ ఇక్కడ ఉండాలి అనే దాని మీద గ్లోబల్ లెవెల్లో ఆయనకంటూ పేరుంది కాబట్టి దాన్ని చూసి పెట్టుబడిదారులు వచ్చారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో కొత్తగా చేసింది ఏం లేదు అనేది మాత్రం నిర్వివాదాంశం. వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చారు లక్షా యాభై వేల మందితోటి, అది వారిదే. లక్ష యాభై వేల లక్ష డెబ్బై వేల మందో దగ్గర దగ్గరగా.
ఇంకా ఇంకా ఎక్కువైనా రెండు లక్షల ముప్పై వేల మంది, సారీ లక్ష పాతిక వేల మంది ఏమో సచివాలయ ఉద్యోగులు, వార్డు గ్రామ సచివాలయ ఉద్యోగులు, మిగతా రెండు లక్షల ముప్పై నుంచి రెండు లక్షల యాభై వేల వాళ్ళ కార్యకర్తలు వాలంటీర్ల కింద. ఇది ఆ క్రెడిట్ అయింది. ప్రభుత్వం తరఫున మద్యం అమ్మి క్యాష్ ట్రాన్సాక్షన్స్ సుమా, క్రెడిట్ అనేది లేకుండా, మన ఏది డిజిటల్ పేమెంట్స్ అనేవి లేకుండా అమ్మించినటువంటి క్రెడిట్, అందులో లెక్కల్లో ఎంత అయిందనే క్రెడిట్ కూడా వారిదే అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. ఈవెన్ సిట్ వాళ్ళు కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. సో ఇక్కడ గూగుల్ ఏఐ హబ్ అంది, అది అదేమి ఒక ఒక బిల్డింగు అదానీ వాళ్ళు కట్టారు, గూగుల్ వాళ్ళు వాడుకుంటారు కాదు. వాళ్ళు గ్రీన్ ఎనర్జీ కోసం పార్ట్నర్షిప్ మాత్రమే ఉంది. ఆ నలభై వేల కోట్ల రూపాయలు కూడా అదానికి గూగుల్ చెల్లిస్తుంది. గూగుల్ వాళ్ళ సొంత డబ్బులు అదానికి చెల్లిస్తుంది. దాంట్లో పార్ట్నర్షిప్ ఉండి గ్రీన్ ఎనర్జీకి సంబంధించి ఆ మెయింటెనెన్స్ వీటన్నిటి ప్రాజెక్టు అదానీ వాళ్ళు తీసుకుంటున్నారు తప్ప అది అదానీ గూగుల్ డేటా సెంటర్ కాదు. It's a Adani లేదు, అసలు సంబంధం లేదు. గూగుల్ డేటా సెంటర్ అన్న దాంట్లో అదానికి సంబంధం లేదు. అక్కడ గూగుల్ ఏఐ హబ్, రేపొద్దున పేరు కూడా ఇదే ఉంటుంది కానీ అదానీ గూగుల్ ఏఐ హబ్ అని ఉండదండి. కేవలం గూగుల్ ఏఐ హబ్ ఇది మాత్రమే ఉంటుంది. ఇది వాస్తవం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.